అందరికీ నమస్కారం. నా పేరు అందే నాగబసవ సూర్యనారాయణ, పురాణామృతం ఛానల్ నుండి మాట్లాడుతున్నానండి. ఇప్పుడు మనం Maharashtra లో ఔరంగాబాద్కి 30 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఎల్లోరా కేవ్స్కి వచ్చామండి. ఇవి ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి గుహలు. ఈ గుహలు చాలా బాగుంటాయండి, చాలా అద్భుతంగా ఉంటాయి. ఇవి మానవులు కాదు, దేవతలు నిర్మించారు అని చెప్తుంటారు. నిజంగా ఆ గుహలను చూస్తే మనకు అలాగే అనిపిస్తుందండి. ఇక్కడ చూడండి, మర్రి చెట్లు ఎంత చక్కగా పెంచారో. ఈ వేసవకాలం చాలా చల్లగా ఉంటుంది. మర్రి చెట్టు కింద ఉన్నటువంటి ఆ నీడ, ఆ వాతావరణం ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఇప్పుడు మనం టికెట్ తీసుకొని గుహల్లోకి ప్రవేశించాలి. ఇదిగోండి, ఎడమ చేతి ప్రక్కనే టికెట్ కౌంటర్ ఉంది, వెళదాం రండి. టికెట్ ధర మన ఇండియన్స్కి 40 రూపాయలండి, ఇతర దేశస్తులకి 300 రూపాయలు ఉంటుంది. ఇప్పుడు మనం టికెట్ తీసుకొని అజంతా కేవ్స్ చూడటానికి వెళదాం. ఈ ఎల్లోరా గుహలు ఔరంగాబాద్కి 28 కిలోమీటర్ల దూరం ఉందని చెప్పుకున్నాం కదా. ఈ రోడ్డు దౌలతాబాద్ కోట ప్రక్కన వెళ్తుంది. ఈ రోడ్లోనే మనం కృష్ణేశ్వర ఆలయము, దౌలతాబాద్ ఫోర్టు కూడా ఈ రోడ్లోనే ఉంటుంది. ఎల్లోరా గుహలు మూడు మత వ్యవస్థలు అంటే బౌద్ధ మతం, బ్రాహ్మణ మతం, జైన మతాల ఫలితంగా రూపొందాయి. ఈ గుహలలో సవివరంగా చెక్కబడిన దేవీ దేవతా విగ్రహాలు ఉంటాయి. ఇవి మూడు సుప్రసిద్ధ మతాల అద్భుత స్మారక చిహ్నాలైన నిర్మాణాలు. ఈ శిల్పాలలో ప్రతి మతాన్ని ప్రతిబింబించే తనదైన వాస్తుశిల్ప నిర్మాణ శైలి ఉంటుంది. ఎల్లారాలో ఈ విభిన్న శైలులు ఒకదానిని ప్రక్కన మరి ఒకటి కనబడతాయి. శిల్పకళారీతులలో కూడా ఈ వ్యత్యాసం కనబడుతుంది. మనకి లోనికి ఎంట్రన్స్ అవగానే బ్యాటరీ వ్యాన్లు ఉంటాయి. అది 30 రూపాయలు ఛార్జ్ చేస్తారు. అవి వేరే గుహలు, కొంచెం దూరంగా ఉన్నటువంటి గుహల వరకు తీసుకువెళ్తారు. 30 రూపాయల టికెట్టు తీసుకోవడం చాలా మంచిది. ఈ గుహలు నడిచి వెళ్ళాలంటే చాలా దూరం ఉంటాయి. అందుచేత టికెట్ తీసుకొని వ్యాన్ ఎక్కాను. ఇదిగోండి, ఇలా ప్రయాణం చేస్తున్నాను. దాదాపు 2 కిలోమీటర్ల దూరం తీసుకువెళ్ళారు. అక్కడ 31వ నెంబర్ గుహ ఉంది. అది చాలా అద్భుతంగా ఉంది.
ఇప్పుడు చూడండి, వెనక ఇంకో వ్యాన్ వెళ్తుంది. అటు ఈ 31వ గుహ చూసిన తర్వాత మళ్ళీ ఆ గుహ కూడా ఈ వ్యాన్లోనే తిప్పి మనల్ని మళ్ళీ మొట్టమొదట టికెట్ కౌంటర్ దగ్గర దింపుతారు. 30 రూపాయలకి పర్వాలేదండి. తప్పనిసరిగా వ్యాన్ ఎక్కడానికి ప్రిఫరెన్స్ ఇవ్వండి. నడిచినట్లయితే టైము వేస్ట్ అవుతుంది, శ్రమ వృధా అవుతుంది, ఎండలో తిరగడం కష్టం అవుతుంది. ఇదంతా అడవి దారిలా ఉంటుంది చూడండి. ఈ గుహలు ఉత్తరం నుండి దక్షిణానికి సుమారు 2 కిలోమీటర్ల ప్రాంతం వరకు వ్యాపించి ఉంటాయి. దక్షిణ వైపు గుహలన్నీ 1 నుండి 18, 12 వరకు ఉన్నటువంటి గుహలు బౌద్ధ మతానికి చెందినవి. తరువాత 16 గుహలు బ్రాహ్మణీయ మతానికి చెందినవి. తరువాత 30 నుండి 34 వరకు గల గుహలు జైన మతానికి సంబంధించినవి. బౌద్ధ గుహలు వీటిలోకెల్లా ప్రాచీనమైనవి. క్రీస్తు శకము 500 నుండి 700 సంవత్సరాల్లో ఇవి నిర్మించి ఉంటారని తెలుస్తుంది. ఇప్పుడు మనం బౌద్ధ గుహాలయాలకి వెళదాం రండి. ఏదో చూసి వచ్చేసి ఇవి చూడండి గుహలు, లోనకు వెళదాం రండి. ఇదిగోనండి 30వ గృహకి వెళుతున్నాం. ఈ గుహలు చాలా ప్రత్యేకంగా ఉన్నాయి, చూద్దాం రండి. కేవ్ నెంబర్, గుహ నెంబర్ 31. ఇది చాలా అద్భుతంగా ఉంది. ప్రతి దేవాలయము మన వాళ్ళందరూ కూడా కింద నుంచి కట్టడం సాంప్రదాయం. కానీ ఈ గుహలు అలా కాదు.
పైనుంచి క్రిందకి చెక్కబడినవి. ఇది చాలా అద్భుతమైనటువంటి సృష్టి. ప్రతి ఒక్కరూ చూచి తీరవలసినటువంటి గుహలు ఇవి. ఒక పెద్ద బండరాయిని ఒక గుడిలాగా మలచటం అనేటువంటిది చాలా ఇంజనీరింగ్ నైపుణ్యం ఉంటే తప్ప చేయలేనటువంటి శిల్పకళ. చూడండి, ఈ పైన అంతా పెద్ద కొండ బండరాయి. ఆ బండరాయిని పైనుంచి చెక్కుకుంటూ కింద వరకు చెక్కి ఒక దేవాలయ ఆకారాన్ని తీసుకొచ్చారు. ఇది పూర్వీకుల గొప్పతనం అనుకోవాలో, నిజంగా దేవతలే కట్టారు అనుకోవాలో కొంచెం చూసినప్పుడు మనకి అర్థం కాదు. ఈ చాలామంది ఇది మానవ మాత్రులు నిర్మించినవి కాదు, దేవతలు నిర్మించారు అని చెప్తూ ఉంటారు. ఈ గుహలు చూస్తుంటే మనకి నిజం అనిపిస్తుంది. చూడండి, ఈ ఏనుగుని ఎంత అందంగా చెక్కారో. ఈ ఏనుగు చుట్టుప్రక్కల ఖాళీ ప్రదేశం అంతా కూడా పూర్వం బండరాయితో ఉన్నటువంటి ఆ రాయినంతా తొలిచి అది బయట పడవేయడం అనేటువంటిది చాలా పెద్ద ప్రక్రియ. పూర్వకాలం పొక్లీన్లు, క్యారియర్లు, మిషన్స్ ఏమీ లేవు. అలాంటి సమయంలో ఇంత అందంగా చెక్కినటువంటి గుహలు వచ్చినటువంటి వేస్ట్ మెటీరియల్ ఎక్కడ వేశారు అనేటువంటిది ఇప్పటి వరకు కూడా ప్రశ్నార్థకం. అందుకే ఈ గుహలన్నీ కూడా దేవతలు నిర్మించారు అని చెప్తున్నారు. ఇక్కడ చూడండి, లోపల గుహ లోపలికి వెళితే అద్భుతమైనటువంటి చిత్రాలు మనకి కనిపిస్తున్నాయి. బాహుబలి చిత్రాలు, అలాగే బుద్ధుడు ధ్యానం చేస్తున్నటువంటి చిహ్నాలు మనకి ఎన్నో ఈ లోపల కనబడుతూ ఉంటాయి. బౌద్ధ సన్యాసులు పూర్వకాలం కొన్ని వేల మంది ఇక్కడే నివసించారు అనడానికి ఇవి గొప్ప నిదర్శనాలు. ఆ తరువాత బౌద్ధ సన్యాసులందరూ కూడా ఎటు వెళ్ళిపోయారో తెలియదు. మౌర్య సామ్రాజ్యం వచ్చేటప్పటికి వీళ్ళందరూ మరి ఎక్కడికి వెళ్ళిపోయారో మనకి తెలియనటువంటి విషయం. అలాగే ఈ దేవతా చిత్రాలు, బుద్ధుని చిత్రాలు ప్రక్కన కూడా స్త్రీ యొక్క సౌందర్య చిత్రాలను కూడా వాళ్ళు శిల్పాలుగా చెక్కడం అనేటువంటిది గమనార్హం.
ఈ గుహలు చూడడానికి చాలా విశాలంగా ఉన్నాయి. ఒకదానిపైన ఒకటి అంతస్తులుగా అలా చెక్కడం అది ఎంతో ఇంజనీరింగ్ నైపుణ్యం కనబరుస్తూ ఉంటుంది. ఈ గుహలలో నుంచి మెట్లు కూడా ఉన్నాయి. ఆ పై అంతస్తుకి వెళ్ళి చూడవచ్చు. మెట్లు చాలా నున్నగా ఉన్నాయి. చెప్పులతో వెళ్ళినటువంటి వాళ్ళు జారి పడిపోయే ప్రమాదం ఉంది. చాలా జాగ్రత్తగా ఎక్కండి. మెట్లు చాలా ఎత్తుగా ఉన్నాయి. పూర్వకాలం మనుషులు కొంచెం హైట్ ఎక్కువ ఉండేవారు అనడానికి ఈ మెట్లు నిదర్శనం. చూడండి, ఏనుగు బొమ్మలు ఎంత అద్భుతంగా చెక్కారో. ఈ స్తంభం చూడండి, పైనుంచి కిందకి చుట్టూ ఉన్నటువంటి బండరాయిని చెక్కి బయట పారవేయడం అనేటువంటిది అది ఎంత కష్టమైన పనో ఒక్కసారి మనం ఊహించుకుంటే తెలుస్తుంది. ప్రతిరోజు కొన్ని వేల మంది సందర్శకులతో ఇవి గుహలు అందరినీ ఆకర్షిస్తూ ఉన్నాయి. మన భారతదేశంలోనే వారు కాకుండా ఇతర దేశాల నుంచి కూడా ఈ గుహాలయాలను చూడడానికి వస్తున్నారు. ఇక్కడ చూడండి, ఏనుగు మీద ఒక పరమశివుడు కూర్చున్నట్లుగా ఈ శిల్పాన్ని ఎంత అద్భుతంగా చిత్రీకరించారో చూడండి. ఈ గుహ చూడండి, ఎంతో విశాలంగా ఉంది లోపల. ఆ గుహకు ఉన్నటువంటి స్తంభాలు చూడండి, ఎంత అద్భుతంగా చిత్రీకరించారు. ఈ గుహలు చూస్తుంటే మీకు ఏమనిపిస్తుందో కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. జీవితంలో ఒక్కసారైనా వెళ్ళి చూడాలని అనిపిస్తుందంటే కామెంట్ చేయండి.
ఇక్కడ చూడండి, బాహుబలి చిత్రాన్ని చిత్రీకరించారు. ఆ ప్రక్కనే ఒక సౌందర్యవతి అయినటువంటి స్త్రీ శిల్పాన్ని కూడా చెక్కారు. ఈ ఎల్లోరా గుహలు మనం చూడాలంటే తప్పనిసరిగా ఛత్రపతి సంభాజీనగర్ చేరుకోవాలి. అక్కడ నుండి సుమారు 28 కిలోమీటర్ల దూరంలో ఈ గుహలు ఉన్నాయి. ఛత్రపతి సంభాజీనగర్ అంటే ఔరంగాబాదు. అక్కడికి చేరుకోవడానికి మనకి నర్సాపురం టు నాగర్సోల్ ఎక్స్ప్రెస్ చాలా అనుకూలంగా ఉంటుంది. వారానికి 5 రోజులు ఉంటుంది. బెస్ట్ ఆప్షన్, ట్రై చేయండి. ఈ నర్సాపురం నాగర్సోల్ ఎక్స్ప్రెస్ నర్సాపురంలో మధ్యాహ్నం 11:30 బయలుదేరి అది విజయవాడ మీదుగా సికింద్రాబాద్ మీదుగా ఔరంగాబాద్ చేరుకుంటుంది. విజయవాడ వచ్చేటప్పటికి మధ్యాహ్నం 2 గంటలు అవుతుంది. సికింద్రాబాద్ చేరుకునేప్పటికి రాత్రి 8 గంటలు అవుతుంది. తెల్లారి ఉదయం 4:30 గంటలకి ఔరంగాబాద్ చేరుకుంటుంది. అక్కడ మీరు ఒక రూమ్ తీసుకొని ఫ్రెష్ అప్ అయి ఇవన్నీ కూడా సందర్శించవచ్చు. సొంత వెహికల్స్ కార్లలో వెళ్ళేటువంటి వారికి సుమారు 1100 కిలోమీటర్లు ఉంటుంది. విమాన సదుపాయం కూడా ఉన్నది. నర్సాపురం నాగర్సోల్ ఎక్స్ప్రెస్కి మాకు గుడివాడ నుండి 510 రూపాయలు ఛార్జ్ చేస్తారు స్లీపర్. ఇదంతా ఒక పెద్ద కొండను పైనుంచి క్రిందకు చెక్కినటువంటి ఆ వేస్ట్ మెటీరియల్ ఎక్కడ వేశారు అనేటువంటిది ఇంతవరకు ఎవరూ తెలుసుకోలేదు. అందుకని వీటిని దేవతలు నిర్మించారు అని చెప్తున్నారు.
ఇప్పుడు ఈ గుహలన్నీ చూసాం కదండి. ఇంకా ఎల్లోరా గుహలు ఇంకా చాలా ఉన్నాయి. దక్షిణం వైపు గుహలు వేరే ఉన్నాయి. వీడియో లెంగ్త్ ఎక్కువ అయిపోతుందని చెప్పేసి ఇంకొక వీడియో మీకు అందించడం జరుగుతుంది. దక్షిణం వైపు గుహలు చాలా అద్భుతంగా ఉంటాయి. మరి ఒక వీడియో వస్తుంది, తప్పనిసరిగా చూడండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు చూచేటువంటి అదృష్టం మీ బంధువులకి కల్పించండి. అన్ని వివరాలు మీకు తెలియజేస్తాం. డిస్క్రిప్షన్లో నా ఫోన్ నెంబర్ ఉంటుంది. మీకు ఏవైనా వివరాలు సహాయం కావాలంటే ఫోన్ చేసి కనుక్కోండి. మా పురాణ అమృతం ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ నొక్కండి. ప్రతిరోజు ఒక వీడియో వస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకుంటే నా ఫోన్ నెంబర్ కూడా మీకు అందులో దొరుకుతుంది. నేను పెట్టినటువంటి వీడియోలకి కావలసినటువంటి సమాచారం మీకు ఫోన్ ద్వారా కూడా అందించగలను. చూడండి, గుహలు ఎంత అద్భుతంగా ఉన్నాయో. ఈ ఎల్లోరా గుహలు ఇంకొక వీడియో కూడా త్వరలో వస్తుంది. మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఈ గుహలకు చాలామంది తెలుగు వాళ్ళు, కన్నడ వాళ్ళు, మలయాళం వాళ్ళు రావడం జరిగింది. వారి యొక్క అభిప్రాయాలు కూడా ఇక్కడ మీకు వీడియో చివర పెట్టడం జరుగుతుంది. తప్పనిసరిగా చూడండి. Please like.
నుంచి.
చెప్పండి.
నా పేరు శ్రీను, రాజమండ్రి నుంచి వచ్చాను. షిరిడి, ఎల్లోరా, అదే ఏంటిది,
త్రయంబకేశ్వరం.
త్రయంబకేశ్వరం ఈ క్లైవ్ చూడాలని వచ్చాం. చాలా బాగుంది ఇది. లైఫ్లో ఇలాంటి ప్లేసులు ఇండియాలో చాలా ఉన్నాయి. కాకపోతే ఏంటంటే దీనికంటూ ఒక స్పెషాలిటీ ఉంది. చాలా బాగుంది.
ഞങ്ങൾ ഫാമിലി ഞങ്ങൾ ദുബായിൽ നിന്ന് വന്നാണ്. ജസ്റ്റ് ഇപ്പോൾ ബോംബെയിൽ വന്നൊരു ഫംഗ്ഷൻ വന്നിട്ട് ഈ Ellora caves കാണാൻ വന്നതാണ്. ഇത് ലൈഫിൽ ഒരു പ്രാവശ്യം എല്ലാവരും കാണേണ്ടതാണെന്നാണ് തോന്നുന്നത്.
చాలా బాగుంది.
ഒരുപാട് കഷ്ടപ്പെട്ടിട്ട് ആ കാലത്ത് ഉണ്ടാക്കിയതാണ്. ഇതിൻ്റെ ഒരു സൈഡ് മാത്രമേ ഞങ്ങൾ കണ്ടിട്ടുള്ളൂ. ഇനി ഞങ്ങൾ കാണാൻ പോകുന്നു അടുത്തത്. ഇത് 5 ഗുഹകൾ മാത്രമേ കണ്ടിട്ടുള്ളൂ. പക്ഷെ അത് ലൈഫിൽ എല്ലാവരും ഒരു പ്രാവശ്യം കാണേണ്ടതാണെന്ന്
കണ്ടിരിക്കണം, കണ്ടിരിക്കേണ്ടതാണ്.
കണ്ടിരിക്കണം. തമിഴില്ല, കേരള കേരള.
മലയാളം.